నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొన్ని ప్రాంతాలలో ఇప్పటికే కత్తులు గాని లేకపోతే చాకులు గాని ఆయుధాలను రవాణా చేయడం, అలాగే వాళ్ళ యొక్క వాహనాల్లో ఉంచుకోవడం కొన్ని ప్రాంతాల్లో జహ్రాలోని స్లైల్ ప్రాంతాలలో అయితే నిషేధించడం జరిగింది. ఎందుకంటే కువైట్లో ఉన్న పిల్లనాయాల్లో యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రూపులుగా ఏర్పడి ఒకరి మీద ఒకరి దాడి చేసుకుంటూ ఉన్నారు. జహ్రా ప్రాంతంలో ఇది ఎక్కువగా ఉంటుంది. షాబియాత్ కానీ, ఆల్ నయీం కానీ, కస్సర్ కానీ, లేకపోతే ఇతర ప్రాంతాలు కొరియాత్ కానీ, అలాగే అయ్యూన్ కానీ, నసీం కానీ, ఇతర ప్రాంతాలు ఏవైతే సాద్ అబ్దుల్లా కానీ, జహ్రా ప్రాంతంలో ఇలా కొంతమంది యువకులు గ్రూపులుగా ఏర్పడి గొడవలకు దిగుతూ ఉన్నారు. కాబట్టి జహ్రా ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. తాజాగా కువైట్లోని ఆల్ నయీం ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులతో జరిగిన గొడవ కారణంగా 17 ఏళ్ల కువైటీ యువకుడి పైన అనేక మంది కత్తిపోట్లతో అయితే పొడవడం జరిగింది. పొడి చేసి అక్కడ నుంచి అందరూ పారిపోయారు. దీంతో ఆ యొక్క కువైటీ యువకుడు రక్తపు మడుగులో పడి ఉన్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అలాగే అతన్ని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అలాగే అతను చికిత్స పొందిన తర్వాత అతను ఇచ్చిన వివరాల మేరకు నిందితులను మేము అరెస్టు చేస్తామని చెప్పి పోలీసులు తెలిపారు. కాబట్టి ఇటువంటి గొడవలు జరుగుతూ ఉన్నాయన్న కావాలని కొంతమంది కూడా మన పైన నిఘా ఉంచి మన దగ్గర డబ్బు గానీ లేకపోతే విలువైన వస్తువులు ఉన్నాయని తెలిసినా గానీ వాళ్ళు మన పైన దాడి చేసి మనకు హాని చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.